మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Tirumala శ్రీవారి లడ్డూ ప్రసాదానికి కల్తీ నెయ్యి సరఫరా కేసులో కోవూరు ఎమ్మెల్యే టీటీడీ పాలక మండలి సభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని సిట్ అధికారులు ఇటీవల విచారించినట్లు సమాచారం. 2019 సెప్టెంబర్ నుంచి 4 నెలల పాటు ఆమె టీటీడీలో కొనుగోళ్ల కమిటీ సభ్యురాలిగా ఉన్నారు. దీంతో నెయ్యి కొనుగోలుకు టెండర్లు ఎలా పిలుస్తారు, విధి విధానాలు ఏమిటి అని అడిగినట్లు తెలుస్తుంది. టీటీడీ మాజీ చైర్మన్, వైసీపీ రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి మాజీ పిఏ చిన్న అప్పన్న బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ చేయడానికి కారణమేంటని ఆమెను ప్రశ్నించారు. వైసీపీ కీలక నేత విన్నవించడంతోనే తొలుత నెలకు 50,000, అనంతరం 25,000 చొప్పున కొంతకాలం ఇచ్చామని ప్రశాంతిరెడ్డి సమాధానం ఇచ్చినట్లు సమాచారం. చిన్న అప్పన్న ఎప్పుడూ తన దగ్గర పని చేయలేదని, పిఏగాను లేరని బదులిచ్చారు. టెండర్ నిబంధనలు సరళతరం చేసినప్పుడు కూడా తాను కొనుగోళ్ల కమిటీలో లేనని చెప్పారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సెల్వం అందిస్తారు. సెల్వం, చెప్పండి, ఇక Tirumala శ్రీవారి లడ్డు ప్రసాదం కల్తీ నెయ్యి సరఫరాలో టీటీడీ పాలక మండలి సభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని సిట్ అధికారులు విచారించినట్లు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
Good morning Shravani. హిందువుల ఆరాధ్య దైవం కలియుగ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిన విషయాన్ని గుర్తించిన కూటమి ప్రభుత్వం అందుకు సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా క్షుణ్ణంగా విచారిస్తూ వస్తుంది. ఎలాంటి పక్షపాతం లేకుండా గత ప్రభుత్వంలో కావచ్చు, అదేవిధంగా కూటమి నేతలు కావచ్చు, ఏ ఒక్కరిని కూడా వదలకుండా ప్రతి ఒక్కరిని సిట్ అధికారులు విచారిస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కోవూరు ఎమ్మెల్యే టీటీడీ బోర్డు సభ్యులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని కూడా సిట్ అధికారులు ప్రశ్నించినట్లు మనకు తెలుస్తుంది. ఏదైతే మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఉన్నారో అతనికి సంబంధించిన పిఏ ఖాతాలో కూడా వీళ్ళు సుమారు అంటే ఆ డబ్బును జమ చేయడాన్ని కూడా ఇటు సిట్ అధికారులు ప్రశ్నించినట్టు పరిస్థితి. దీనికి సంబంధించి కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రధానంగా ఆమె కూడా వివరాలు ఇచ్చినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి కూడా ప్రతి అంటే ఒక వైసీపీ కీలక నేత కూడా ఇచ్చిన సమాచారం మేరకు తన ఖాతాలో కూడా మొదటగా 50,000, అనంతరం కూడా 25,000 చొప్పున కూడా ఇటు నెల నెల అతనికి ఆ ఖాతాలో జమ చేసినట్లు కూడా ఇటు వివరించినటువంటి పరిస్థితి. అంతేకాని తన దగ్గర ఎప్పుడు కూడా పిఏగా అతను పని చేయలేదని కూడా ఆమె వివరించినటువంటి పరిస్థితి. ఇంకొక పక్క చూసుకుంటే 2019 సెప్టెంబర్ నాటి నుండి కూడా దీనికి 4 నెలల పాటు ఆమె Tirumala తిరుపతి దేవస్థానం కొనుగోలు విభాగానికి సంబంధించి కూడా ఆమె మెంబర్గా వ్యవహరించారు. దీనికి సంబంధించి కూడా సిట్ అధికారులు ఆమెను నెల్లూరులో విచారించినట్లు కూడా మనకు ప్రధానంగా తెలుస్తుంది. ఇందులో ప్రధానంగా చూసుకుంటే కూడా ఈ కొనుగోలు ఏ విధంగా జరిగింది అని చెప్పి కూడా ఆమె అడిగినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి చూసుకుంటే దానికి సంబంధించి కూడా నాకు తనకి ఎలాంటి విషయం కూడా దానికి సంబంధించి తెలియదని చెప్పి కూడా ఆమె ఉన్న టైంలో ఇలాంటివి ఏది జరగలేదని కూడా వివరించినట్టు తెలుస్తుంది. అదేవిధంగా సంబంధించి చూసుకుంటే మాత్రం మరోపక్క ఏదైతే టీటీడీ మాజీ పాలక మండలి సభ్యులు, అదేవిధంగా మాజీ మంత్రి పార్థసారథిని కూడా ఇటు సిట్ అధికారులు కూడా విచారించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా 2019 నుంచి కూడా ఆయనకి 2 ఏళ్ల పాటు కూడా ఇటు టీటీడీ పాలక మండలి సభ్యుడిగా అవకాశం కూడా అప్పుడు ప్రభుత్వం కల్పించినటువంటి పరిస్థితి. దాంట్లో కూడా ఈయన కొనుగోలు వ్యవహారం మెంబర్గా కూడా ఆయన పనిచేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో తన్ని కూడా సిట్ అధికారులు కూడా విచారించినటువంటి తెలుస్తుంది. దీనికి సంబంధించి ఆయన కూడా 2019 వరకు 4 నెలల పాటు ఉన్నది వాస్తవమే. అయితే మాత్రం దానికి సంబంధించి ఎలాంటి వ్యవహారాలు ఉన్నా కూడా అధికారులే చూస్తారని, అటు తర్వాత కోవిడ్ వచ్చిన తర్వాత తను పూర్తిగా దానికి సంబంధించి కూడా ఎక్కడ నేను పని చేయలేదని చెప్పి కూడా ఆయన క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి. దీనికి ప్రధానంగా చూసుకుంటే మరోపక్క ఎవరైతే ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో కేసుని నమోదు అంటే కేసు ఇచ్చారో మురళీకృష్ణ అనే అతను కూడా దీంట్లో భాగస్వామి ఉన్నట్టు కూడా ఇటు సిట్ అధికారులు గుర్తించి ఆయన పైన కూడా ఇటు కేసు నమోదు అంటే దీనికి సంబంధించి కూడా ఆయన కూడా దీంట్లో ఒక నిందితుడిగా కూడా వాళ్ళని కూడా చేర్చినట్టు కూడా మనకు తెలుస్తుంది. మరోపక్క టీటీడీ మాజీ ఈవో శ్యామలరావును కూడా పిలిపించి అయితే ఈ కల్తీ వ్యవహారాన్ని ఎలా గుర్తించారు, ఏ విధంగా గుర్తించారని చెప్పి కూడా ఇటు టీటీడీ మాజీ ఈవో శ్యామలరావును కూడా ప్రశ్నించినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ఈయన కూడా సమాధానిస్తూ అదే అంటే ఏదైతే SDDB lab కూడా పంపడం తర్వాతే తమకు ఈ విషయం తెలిసిందని, దానికి సంబంధించిన వివరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సిట్ అధికారులు ముందు ఉంచినటువంటి పరిస్థితి. మరో 2 రోజుల క్రితం సంబంధించి చూసుకుంటే కూడా టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డిని కూడా టీటీడీ సిట్ అంటే ఇక్కడ తిరుపతిలో ఉన్నటువంటి సిట్ కార్యాలయానికి పిలిపించి సుమారు 2 గంటల పాటు కూడా విచారించినట్టు కూడా మనకి ప్రధానంగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన వివరాలు అయితే మాత్రం ఇప్పటి వరకు వెలువడినటువంటి పరిస్థితి ఉంది శ్రావణ్.
సెల్వం, మరి మాజీ పిఏ చినరాజప్ప, వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పను కూడా విచారించే అవకాశం ఉందా?
రైట్, ఇప్పటికే దీనికి చూసుకుంటే మాత్రం ఇప్పటికే అతన్ని ఇటు సిట్ అధికారులు కూడా కస్టడీలో ఉంచుకున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే 3 దఫాలుగా కూడా ఆయన విచారించినట్టు కూడా తెలుస్తుంది. ఈ కేసు ఇప్పటికీ కూడా దాదాపు 60% మేరకు కూడా పూర్తి చేసినట్టు కూడా మనకి ప్రధానంగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మరోసారి కూడా ఈ చిన్న అప్పన్న ఎవరైతే టిటిడి మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్నను కూడా మరోసారి కూడా విచారించే అవకాశాలు అయితే మాత్రం మనకి కనబడుతుంది శ్రావణి.
Right Selvam, thanks for the updates.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.